చూస్తున్నారు కదా, వేడి వేడి బొబ్బట్లు అనమాట. ఈరోజు నా పుట్టినరోజు వేడుకలన్నీ చాలా బాగా జరిగాయండి. ఇప్పటికే మీరు వీడియో చూసి ఉండొచ్చు. ఇవి ఒత్తుతున్న బొబ్బట్లు చూస్తున్నారుగా, ఇదిగో దీని మీద కాలు కాలుతున్నాయి అనమాట. మీలో ఎంతమందికి బొబ్బట్లు అంటే ఇష్టం? ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, అలాగే మన lucky home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బొబ్బట్లు తయారు చేయడం ఎంత సులువుగా ఉంటుందో, రాకపోతే అంత కష్టంగా ఉంటుందండి. చిన్నప్పుడు నేను ఈ బొబ్బట్లు తయారు చేసేటప్పుడు మా నాన్నమ్మతో ఎన్ని తిట్లు తిన్నానో, ఎన్ని తన్నులు తిన్నానో దేవుడా నాకు మాత్రమే తెలుసండి. చూస్తున్నారు కదండి, ఇలా మనం చింతపండు నీళ్ళలో శుభ్రంగా ఒక పావుగంట సేపు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మనం తురిమి పెట్టుకున్నటువంటి ఉసిరికాయ తురుముని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకుని మొత్తం తురుము అంతా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని శుభ్రంగా దీన్ని ఒకసారి కలుపుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఒక్క పది నిమిషాల పాటు దీన్ని మూత పెట్టుకుందాం. మనం బెల్లం తురుము ఉంది కదా, ఇప్పుడు ఈ బెల్లం తురుము మొత్తాన్ని ఒక గిన్నెలో వేసేసుకుని కాస్త పాకం పట్టుకుందాం. కొద్దిగా నీళ్ళు పోసుకుని, కొద్దిగా నీళ్ళు పోస్తే సరిపోతుంది. కొంచెం పోస్తున్నాను నేను, చూడండి. పాకం పట్టుకుని ఒకసారి వడకట్టేసుకుంటే పాకం మరీ గట్టిగా ఏమి రానవసరం పని లేదండి, కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం శుభ్రంగా మగ్గించేసుకున్న ఉసిరి తురుము ఉంది కదా, ఈ తురుముని ఇలాగా మనం కారంలో వేసేసుకోవడమే. చూస్తున్నారు కదండి, రెండు కప్పుల తురుముకి మగ్గితే ఇంత అయింది. నేను చెప్పిన కొలత ప్రకారం అయితే అన్నీ సరిపోతాయి. మీరు తురుము పెరగడాన్ని బట్టి కొలతలు కూడా పెంచుకుంటూ ఉండండి. చూసారా? ఇప్పుడు మనం బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకుని కరగబెట్టేసుకోవాలి. కరగబెట్టిన తర్వాత మనం జీడిపప్పును వేసేసుకొని శుభ్రంగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. వేయించుకున్న కరాచీ నూకని మనం పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గ్లాస్తో పెసరపప్పు తీసుకున్నాం కదా, ఆ పెసరపప్పును కూడా నెయ్యి అది ఏం వేయనవసరం లేదండి. ఇలా ఖాళీ ఖాళీగా ఉన్నటువంటి ప్యాన్లోనే ఈ పెసరపప్పును కూడా మనం ఎర్రగా వేయించుకోవాలన్నమాట. మనకి ఇలా కలుపుతూ ఉండగానే బాగా కలిసిపోతుంది. పంచదార కదండి, బెల్లం కూడా మనం పోరు చేసేసి వేసుకున్నాం కనుక చాలా తొందరగా కరిగిపోతుంది. ఇది దగ్గర పడడానికి మాత్రమే మనకు ఒక పది నిమిషాల టైం పడుతుంది. పది నిమిషాల వరకు మనం మూత పెట్టేసి దీన్ని ఉడకనిద్దాం.
మనం ఉడకబెట్టుకునేటువంటి వెలగపండు చూసారు కదండి, ఇలా మెత్తగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని మనం కంచెలో తీసేసుకొని చల్లారబెట్టుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకాలి. ఇలా ఉడకడం వల్ల ఇందులోని వగరంతా పోతుందన్నమాట. చూసారు కదండి, ఇలా మనం వెలగపండు పచ్చడిని మెత్తగా పేస్ట్లా చేసేసుకుంటే సరిపోతుంది. ఇది కారం కారంగా తీయ తీయగా చాలా బాగుంటుంది అన్నంలో కలుపుకుంటే. ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని పోపు వేసుకుందాం. మన స్టవ్ మీద ఇలా చిన్న బాండి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఇలా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఇలా ఎర్రగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి వెలగపండు పచ్చడిని వేసేసి స్టవ్ కట్టేసుకోవాలి. గుమగుమలాడిపోతున్న ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ అనమాట. గుత్తి వంకాయ కూర ఇష్టమైన వాళ్ళందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకుందరు. Thank you. Lucky home subscribers అందరికీ మరొక్కసారి కనుమ పండుగ శుభాకాంక్షలు.